పట్టభద్రుల ఎన్నికలలో ఓటు నమోదు చేసుకుంది. తను కూడా తన యొక్క అనుభవాన్ని ఇక్కడ
అట్లాగే ఇన్ఛార్జ్ నరసింహారెడ్డి అన్నగారికి హృదయపూర్వక శుభాభినందనలు. అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా సోదరులు, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గురించి మనం సమావేశమైనాము. ఈ సమావేశంలో మనం ఏం మాట్లాడినా కూడా టీచర్స్ మీకు ఓటేస్తారు కాబట్టి, ఇక్కడ ఉన్న యూత్ యూత్ ఉన్నారు కాబట్టి గ్రాడ్యుయేట్స్ ఓట్ ఒకరు కూడా లేరు కదా. బీజేపీ బీజేపీ కూడా కంపెనీ తీసుకొస్తున్నారు. మన దగ్గర నిరుద్యోగులు అనేది లేకుండా చేస్తున్నారు.
స్వాగతం, సుస్వాగతం. మరియు graduate M L C candidate Narender Reddy గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. పట్టభద్రులకు సంబంధించి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారు ఈరోజు సంగారెడ్డిలో నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం మరియు పట్టభద్రుల సమావేశాన్ని ఇచ్చేసినారు. మరియు అలాగే రావడం జరిగింది. అలాగే నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి.
ఏర్పాటు చేయడము. మరి ముఖ్యంగా మరి మన మంత్రివారు బీజేపీ పార్టీ రెండే ఉన్నాయి, మిగతా అభ్యర్థులు ఉన్నా ముఖ్యమైన వాళ్ళు కూడా కష్టపడి మరి కాన్స్టిట్యున్సీ జిల్లా మరి నాలుగు జిల్లా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి సేవ చేస్తున్న పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ.
నా తోటి మంత్రివర్యులు సోదరులు దాము కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ మీద పూర్తిగా బీజేపీ టీఆర్ఎస్కు వంతబాడి కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకోవద్దు అని చెప్పి అది వాళ్ళకు లాభం అవుతుంది, అవతలి వాళ్ళకి. కాబట్టి మీరు వెయ్యకండి, కాకపోతే మనకు పడదు అండి, ఒకటేయండి, అవతలి వాళ్ళకు మాత్రం రెండో ప్రాధాన్యత ఓటు వేయండి, మా నరేందర్ అన్నకి వేయండి అని చెప్పండి. ఎందుకంటే మీకు తెలుసు, ఫస్ట్ సారి తీన్మార్ మల్లన్న మూడో ప్రాధాన్యత ఓటుతోటి ఓడిపోయిండు, పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచిండు. నరసింహారెడ్డి గారు, రాజనరసింహ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మరి మన ప్రియతమ నేత, మనందరి ముద్దు బిడ్డ.
కాబట్టి దయచేసి కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు కూడా మాట్లాడతారు కాబట్టి దయచేసి వెయిట్ చేయండి అని కోరుతున్నా.
చాలామంది అడగొచ్చు, మరి కాంగ్రెస్ పార్టీకే ఎందుకు ఓటేయాలి అని చెప్పేసి. నేను అడుగుతా ఉన్నా, బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలి? ఎందుకు అనంటే ఇక్కడి నుంచి రఘునందన్ రావు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఊరూరికి కూడా వంద హామీలు ఇచ్చాడు. నేను ఈ జీవో తీసుకొస్తా, ఆ జీవో తీసుకొస్తా, కేంద్రంలో మా బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి నేను ఏదంటే అది తీసుకురాగలుగుతా అని చెప్పి ఆ రోజు మోసం చేసి ఓట్లేసుకొని రెండు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఒక్క రూపాయి నయా పైసా కూడా మనకి ఇక్కడ తీసుకు తీసుకొచ్చినటువంటి సందర్భం లేదు. మరి ఎమ్మెల్యేగా ఓడిపోయినాక మళ్ళీ ఎంపీగా నిలబడ్డాడు. ఎంపీగా నిలబడి కూడా మళ్ళీ సేమ్ ఎంపీలందరూ కూడా అదే ప్రచారం చేశారు, మేము సెంట్రల్ నుంచి నిధులు తీసుకొస్తాము, మరి తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపిస్తాము అని చెప్పి. మరి ఆ విధంగా మళ్ళీ ఇక్కడ టీఆర్ఎస్ క్రాస్ ఓటింగ్ చేసి మళ్ళీ రఘునందన్ రావుని గెలిపించింది, ఇంకా కొంతమంది ఎంపీలను గెలిపించారు. మరి మనం ఇక్కడ తెలంగాణ నుంచి మోడీ గారు ఇద్దరికి మంత్రి పదవి ఇచ్చారు. మరి ఒక ఎవరు కనపడరు. ఇప్పటి వరకు అయితే మనకి ఇక్కడ ఇద్దరికి ఇచ్చారు, కానీ మరి అంతకుముందు అక్కడో ఇక్కడో బండి సంజయ్ కనపడేది, కానీ మంత్రి పదవి వచ్చిన కానీ ఆయన కూడా కనపడడం మానేశాడు. మరి వాళ్ళు కూడా ఎన్నో ప్రగల్భాలు పలికి మరి మా తెలంగాణకు ఇన్ని తెస్తాం అన్ని తెస్తామని చెప్పి చూపెట్టాల్సిన అవసరం ఉన్న కళ్ళల్లో కనిపిస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. చెప్పి మరి అటువంటివి ఇచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడుతున్న మరి నరేందర్ అన్నను గెలిపించాలని చెప్పి మనం అందరం కూడా ఓటర్ల నోటీస్కు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. మరి.
ఒక కమిట్మెంట్ చేసింది, ప్రతి మార్చి ఏప్రిల్లో మేము జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తాము, జాబ్ క్యాలెండర్ మెయింటైన్ చేస్తాము అని చెప్పి. మళ్ళీ వచ్చే మార్చి ఏప్రిల్లో ఖచ్చితంగా మళ్ళీ అన్ని డిపార్ట్మెంట్కు సంబంధించిన నోటిఫికేషన్ యథావిధంగా ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని భర్తీ చేయాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎక్కడా కూడా పొరపచ్చలు ఉండదు, పొరపాట్లు ఉండదు, ఎవరు కోర్టుకు పోవద్దు, ఓ నోటిఫికేషన్ సాఫీగా ఉండాలి. ఆ మెరిట్లో ఉన్నోళ్ళు, రిజర్వేషన్లో ఉన్నోళ్ళు, అర్హత ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు పోటీ పడాలి. ఆ పోటీలో మెరిట్లో ఉన్నోళ్ళకు అవకాశం కల్పించాలి, ఉద్యోగ కల్పన ఇవ్వాలనే ఉద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈరోజు మా శాఖకు సంబంధించి, హెల్త్ శాఖకు సంబంధించి, ఆరోగ్య శాఖకు సంబంధించి సుమారు ఏడు వేల ఐదు వందల ఉద్యోగాలు కల్పించడం జరిగింది. మళ్ళీ ఒక ఆరు వేల ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వల్ల ఆ రిజల్ట్స్ మేము ప్రకటించలేకపోతున్నాము. ఈ ఎలక్షన్ తర్వాత ఆ ప్రకటన కూడా వస్తుంది. దానికి తోడు మళ్ళీ జాబ్ క్యాలెండర్, అంటే ఏ రంగంలోనైనా ప్రత్యేకంగా దేశంలో ఉన్న నిరుద్యోగ సమస్యని మన వంతు బాధ్యతగా మన రాష్ట్రంలో తీర్చే దిశగా, ఉద్యోగాలు అందించే దిశగా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది, కృషి చేస్తున్నది. ఏదో పబ్బం గడుపుకోవడానికి మాటలు అవసరం లేదు. మీ అందరితోటి విజ్ఞప్తి, ఒక విద్యావంతుడు, ఒక ఉపాధ్యాయుడు మన రాష్ట్రంలో సుమారు ఇంతకుముందు చెప్పినట్టు యాభై వేల మందికి విద్యాబోధన అందిస్తున్నాడు. అంటే సమాజానికి ఒక ఆస్తి, సమాజానికి.
పైసలు ఆమె తెప్పిస్తే పంచుతా, పబ్లికే కదా, ఎవరిని అడిగిన పంచుతా కదా, రెండు చేస్తా. ప్రాబ్లం ఏడొస్తుంది, ఓట్లకు టైం చేయాలంటే నాతో అవుతుంది. పైసలు పంచడానికే రెడీ, పండుగలు పైసలు ఖర్చు పెట్టడానికే రెడీ, కానీ ఓట్లు అడగడానికే నాతో అవుతుంది. ఆ ఓపిక ఇప్పుడు లేదు, నాతో అయితే లేదు. అందుకే నాకు ఆ మూడ్ లేదు కదా. అందుకే ఇప్పుడు మీ ఇన్ఛార్జ్ నిర్మాణం చేసిన అందుకోసం ఆమె మూడు ఉంది, ఎవరు ఫోన్ అంటే మూడు అంటే ఓట్లు అడిగే మూడు ఉంది, ఎవరు ఫోన్ చేస్తారో ఫోన్ ఆమె చెప్తుంది. మన మొదటి నుంచి అలవాటు లేదు ఫోన్, కొత్త అలవాటు నేను ఆడ చేసుకుంటా అది కాదు అది కదా. కాబట్టి అందుకే ఆమె చెప్పేసిన, ఆమె ఇన్ఛార్జ్ ఆమె ఉంటుంది మీకు అని చెప్పిన. అందుకే అందుకే ఈ మధ్యకాలంలో ఆమె అన్ని కార్యక్రమాలకు వస్తున్నారు. నేను ఖాళీ మీకు ఒక సెక్యూరిటీ గార్డ్ మీ అందరికీ, నేను అంతే సెక్యూరిటీ గార్డ్ చెట్టుని మీకు, చెట్టు కింద మీరు మీకు నీడనిస్తా మీకు అంతే, అంతేగా శ్రీయాలు. చెట్టు కింద మీరు నిలబడితే మీకు నీడనిస్తా మీకు అందరికీ.
మీ దాంట్లోనే కాదు, మీ దాంట్లో జవాబు ఉంది సార్.
అర్థమైందా?
ఇప్పుడు ఒక కాయ ఉంది, చెట్టు పేరు చెప్పుకునే కాయ అమ్ముకున్నారు కదా, అవునా కదా?
అర్థమైందా? అట్లా
చెట్టు పేరు చెప్తేనే కాయ అమ్ముకునికి వస్తుంది, కాయ అమ్ముతుంది.
ఎస్. కాబట్టి అందులో ఇబ్బంది లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎవరైతే అభ్యర్థి నారాయణ నరేందర్ రెడ్డి ఉన్నాడో మీరు ఇక ఓటర్స్ కన్విన్స్ చేసుకోండి, ఒప్పియండి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, కాంగ్రెస్ గవర్నమెంటే పనులు చేసి పెడుతుంది. ముఖ్యమంత్రి గారి దగ్గర పనులు కావాలన్నా, జిల్లా మినిస్టర్లకు పనులు చేపియాలన్నా, సంగారెడ్డి నియోజకవర్గంలో ఎమ్మెల్సీ అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అందరూ పోయి అడగానే ఓట్లు వేసిర్రు అని మీరు అనిపించుకుంటే, లేదు సంగారెడ్డి మన లీడర్లు అందరూ అడగానే ఓట్లు వేసిర్రు అని రేపు సీఎం చెప్పడానికి వస్తుంది, శ్రీ గారు కూడా అంటారు పోయి.
అలా నేను ఇన్ఛార్జ్ ఉన్నా, నా దగ్గర అవతల ఆపోజిట్ క్యాండిడేట్ వెయ్యి ఓట్లు ఎక్కువ వచ్చిందని మనకంటే ఎక్కువ సీఆర్ ఎమ్మెల్యేనే చెప్తాడు పోయి. విన్నారా? అర్థమైంది కదా? మన ముదిరాజు బిడ్డ, ముదిరాజు బిడ్డ, ముదిరాజు సంఘ బిడ్డ, కాంగ్రెస్ లో ముదిరాజుల నాయకుడు, ముదిరాజు రాష్ట్రంలో ముదిరాజులందరూ గమనించాలి. విన్నారా? రాష్ట్రంలో ముదిరాజులందరూ కూడా గమనించాలి. కాంగ్రెస్ పార్టీలో శ్రీహరి ఒక ముదిరాజు నాయకుడు ఉన్నాడు. ఆయనకు అండగా నిలబడితే ముదిరాజులకు అండగా దండగా కాంగ్రెస్ పార్టీ ద్వారా అన్ని పనులు చేయిస్తాడు అని ఒక బలాన్ని ఇవ్వాలి నాకు. అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఇంకా ఇస్తుంది ఆయనకు. ఓకే, కాబట్టి రేపు మీ అందరి దిక్కే ఆయన చెప్తాడు, ఒకవేళ ఆయన తీసుకుంటాడు, నేను కాదు, ఆ శ్రీహరి తీసుకుంటాడు. కాబట్టి ఈ మీరు మీరందరూ సక్సెస్ కావాలని మీ అందరూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటర్స్ మీరు ఒప్పించుకొని కాంగ్రెస్ అభ్యర్థికి మెజార్టీ సంగారెడ్డి వచ్చేటట్టు చూసుకోవాలని చెయ్యాలని మీ అందరికి మరొక్కసారి సూచన తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు. మన టార్గెట్, మనలో ఒక టార్గెట్ ఆలోచన ఏం చేసుకున్నారంటే, మనకు అవతల పార్టీ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఐదు వేలు పోలేని అనుకో, మూడు వేలు కాంగ్రెస్ తీసుకోవాలని ఇక్కడున్న ముఖ్య నాయకులు అందరూ కూడా అట్లా ప్లాన్ చేసుకున్నారు. ఏ విలేజ్లో ఓటర్స్ ఉన్నారు, ఒక విలేజ్ ఓటర్స్ ఉన్నారనుకో, ఆ విలేజ్ సంబంధించిన మన ముఖ్య నాయకుడు కార్యకర్త ఒక ఊర్లో యాభై ఓట్లు ఉంటే ఒక ఐదు మంది, ఆ యాభై మంది ఒక్కొక్క పది మందికి ఒక ఇన్ఛార్జ్. టౌన్లో ఒక బస్తీలో వంద ఉన్నాయి అనుకో, ఆడ ఒక పది మంది. అయితే ఓవరాల్గా సంతు యూత్ కాంగ్రెస్ ఇటు సంగై టౌన్ చూస్తున్నాడు, ఇతను కిరణ్, అతను మహేష్, ఇంకోటి రాలేదు శ్రీకాంత్ గౌడ్, జార్జ్ ఇప్పుడే పోయిడు, కిషన్ సేఠ్ లేడు, ఆయన కూడా ఉన్నాడు ఇన్ఛార్జ్. దొంగల రవి ఇప్పుడే పోయిండు ఆయన కూడా. అతను సుభాష్ అని ఎక్స్ మున్సిపల్ చైర్మన్, ఆయన ఒకటి. ఓకే, చెప్పురా గట్టిగా.